హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే బెండకాయ tomato curry అండి. బెండకాయ టమాటా కర్రీని ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నేను ముందుగానైతే ఒక పావు కిలో పావు కిలో కన్నా కొన్ని ఎక్కువ ఉంటాయండి బెండకాయలు. సో నేను బెండకాయలు అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసానండి. టూ త్రీ మినిట్స్ అయితే సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఎందుకంటే మనం మన ఇంట్లో పండించుకునేవి అయితే ఆర్గానిక్గా పండించుకోవచ్చండి. మనం మార్కెట్లో తెచ్చినవి కాబట్టి అవి ఎలా పండినవి అనేవి మనకు తెలియదు కదా, పెస్టిసైడ్స్ కూడా యూజ్ చేస్తారు కాబట్టి. సో నేను అలా అనేసి టూ త్రీ మినిట్స్ అయితే సాల్ట్ వాటర్లో వేసి ఉంచానండి. వేసి వాష్ చేసి పెట్టాను. సో నేనైతే వాష్ చేసుకున్న తర్వాత క్లాత్ తీసుకొని అయితే తుడవడం జరిగిందండి. తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే పోపు కనేసి కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని ఆయిల్ వేసాను. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. సో అలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ పోపు గింజలు వేయాలి. పోపు గింజలు బాగా మాగిన తర్వాత నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బెండకాయ ముక్కలు నేనైతే రెండు మూడైతే టమాటాలు కూడా తీసుకున్నానండి. సో టమాటాలు కూడా కట్ చేసి పెట్టాను. సో అలా టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్న తర్వాత బెండకాయ అండ్ టమాటాలు ఎట్ ఏ టైం వేసేసానండి. ఎందుకంటే టమాటా బెండకాయలు ఈక్వల్ రేంజ్లో కుక్ అవుతాయి కాబట్టి. సో నేను రెండు ఒకేసారి అయితే వేయడం జరిగింది. సో అలా వేసిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో కాస్త అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నేను అయితే నెక్స్ట్ పసుపు అయితే తీసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ నేనైతే పసుపు అయితే వేసేసాను. అలా పసుపు వేసిన తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బెండకాయ టమాటా అలా ఫ్రై అవుతున్నాయి కదా, ఆయిల్లో కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత సాల్ట్ తీసుకోవాలి. సాల్ట్ తీసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కాసేపు అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బెండకాయ టమాటా ముక్కలు అయితే థర్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయాయి. అలా కుక్ అయ్యేదాకా మనమైతే వెయిట్ చేయాలి. చూడ అలా వెయిట్ చేయాలి. మరొకసారి అయితే అడుగంటిపోకుండా కలుపు కలుపుతూ ఉండాలి. సో బెండకాయ టమాటా అనేది మ్యాక్సిమం అందరూ చేస్తారండి. సో అందులో కొంచెం వేరే టేస్ట్ వచ్చేలాగా నేను ఈ ప్రాసెస్లో చేశాను. సో నెక్స్ట్ అయితే పసుపు తీసుకోవాలండి. పసుపు అయితే తీసుకున్నాను. పసుపు తీసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. పసుపు తీసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ కుక్ అవ్వనివ్వాలండి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నాను. కారం పౌడర్ అయితే తీసుకోలే, కా ఎండు కారం అయితే తీసేసాను. రెండు రెండు స్పూన్లు అయితే వేసానండి నేను. సో అలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకోవడం జరిగింది. సో అలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నెక్స్ట్ ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ అండ్ ఇందులో నేను ఎక్స్ట్రా టేస్ట్ టేస్ట్ కోసం అనేసి నేను మిరియాల పొడి అయితే తీసుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది మిరియాల పొడి వేస్తే. సో అలా అనేసి నేనైతే మిరియాల పొడి కూడా తీసుకోవడం జరిగింది. అలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను వీటిలోకి అయితే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వీటిలోకి అలా కలుపుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయ్యేదాకా వెయిట్ చేసి నెక్స్ట్ నేనైతే వీటిలోకి అల్లం పేస్ట్ అయితే తీసుకోవడం జరిగిందండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ తీసుకొని, ముందు అల్లం పేస్ట్ ఎందుకు వేయలేదంటే అడిగంటి పోతుందా పోతుంది అనేసి నేనైతే అల్లం పేస్ట్ అయితే కొద్దిగా లాస్ట్ మూమెంట్లో అయితే వేసేసానండి. కరివేపాకు తీసుకొని అల్లం తీసుకున్నాను. సో మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. రెండు మూడు వెల్లుల్లి కూడా తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలండి. టేస్ట్ అనేది బాగా వస్తుంది. అది కాకుండా వింటర్ సీజన్ కాబట్టి మనం ఖచ్చితంగా వెల్లుల్లి తీసుకోవాలండి. ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం వెల్లుల్లి అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో నేను వెల్లుల్లి కూడా కచ్చా పచ్చగా దంచుకొని వేసేసాను. అలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. అలా కుక్ అయిన తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా కర్రీ రెడీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు బెండకాయ tomato curry రెడీ అయిపోతుందండి. కర్రీ సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండుకోండి. పిండుకుంటే అందులో టేస్ట్ అనేది బాగా వస్తుంది నిమ్మకాయ పిండడం వల్ల. సో నేను లాస్ట్కి అయితే వేడి చల్లారాక నిమ్మ నిమ్మకాయ అయితే పిండడం జరిగింది. సో మీరు కూడా నిమ్మకాయ పిండినట్టయితే ఆ బెండకాయ ఉన్నటువంటి ఆ గుజ్జు అనేది పోతూ ఉంటుంది.
బంక బంక ఉంటుంది కదా బెండకాయ, ఆ బంక బంక అనేది పోతూ ఉంటుంది. సో నిమ్మకాయ పిండుకొని కాసేపు అయితే అలా ఉంచుకోవాలి. ఉంచుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నట్టే మనకు కావాల్సినటువంటి బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ వీడియో, ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే మీకు వీడియో అనేది షేర్ చేయండి. సో మనకు బెండకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా అయితే బెండకాయ టమాటా కర్రీ అయితే నేనైతే ఈ ప్రాసెస్లో అయితే చేస్తానండి. సో చిన్నపిల్లలకు కూడా ఇది పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఈరోజు recipe. Thank you for watching.